సొంతింటి కల నెరవేరేలా ఆవు చుట్టూ 7 ప్రదక్షిణలు వరాహస్వామి ఈ పూజ చేస్తే చాలు, మీకు చాలా మంచి జరుగుతుంది. సొంత ఇల్లు లేదని బాధపడుతున్నారా? ఇల్లు కట్టుకోవడం ఎలా అని చింతిస్తున్నారా? ఎంత ప్రయత్నించినా సొంత ఇల్లు కట్టుకోవడానికి ఏవో ఆటంకాలు రావడం వల్ల నిరాశ పడిపోతున్నారా? ఇలా ఇల్లు కట్టుకోవాలని ఎంత ప్రయత్నించినా కుదరడం లేదు. అయితే ఈ చిన్న పరిష్కారాలు పాటిస్తే చాలు, మీకు గృహయోగం ప్రాప్తిస్తుంది. సొంత ఇంటి కల ప్రతి ఒక్కరికి ఉంటుంది. మనకంటూ చిన్న ఇల్లైనా ఉంటే బాగుంటుందని అందరూ అనుకుంటూ ఉంటారు. కానీ కొంతమందికి ఏవో కొన్ని కారణాల చేత ఆ కల నెరవేరకుండా ఉంటుంది. ఆర్థిక సమస్యలే కాకుండా డబ్బు చేతిలో ఉన్న ఏవో తెలియని ఆటంకాల కారణంగా ఇల్లు కట్టుకోలేకపోతారు. అలాంటి వారి కోసం వాస్తు పండితులు ఎలాంటి పరిష్కారాలు సూచిస్తున్నారో ఇప్పుడు చూద్దాం. ప్రతి సోమవారం తప్పకుండా అయితే ఇలాగైతే చేయాలి. ఎవరికైనా సరే సొంత ఇల్లు ఉండాలనే ఈశ్వరజ్ఞ ఉండాలి. ప్రతి సోమవారం ఇంటి ఇల్లాలు పరమశివునికి జాజిపూల మాల సమర్పించినట్లయితే సొంతింటి కల తప్పకుండా నెరవేరుతుందని వాస్తు పండితులు చెబుతున్నారు. మరి గోమాత పూజ హిందూ సాంప్రదాయాలలో గోమాత పూజకు విశిష్ట స్థానం ఉంది. అష్టైశ్వర్యాలతో పాటు సొంత ఇంటి కల కూడా నెరవేరాలంటే ఇంటి ఇల్లాలు ప్రతి శుక్రవారం గోమాతకు 7 సార్లు ప్రదక్షిణ చేయాలి. ప్రదక్షిణలు పూర్తి అయిన తర్వాత గోవు పృష్ఠభాగం అంటే గోవు వెనక భాగంలో పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి అక్షింతలు వేసి పూజించాలి. అనంతరం ఓం సురభ్యాయ నమః అని 11 సార్లు జపించాలి. ఎవరైతే ఇలా భక్తి శ్రద్ధలతో గోమాతను పూజిస్తారో ఆ గోమాత అనుగ్రహం వలన అతి త్వరలో వారికి నూతన గృహ ప్రాప్తి సిద్ధిస్తుంది. మరి భూ వారాహస్వామి అనుగ్రహం ఎలా అని అంటే, మన పురాణాల ప్రకారం ఎవరికైనా భూమి కానీ ఇల్లు కానీ సమకూరాలంటే భూ వరాహస్వామి అనుగ్రహం ఉండి తీరాల్సిందే. సాక్షాత్తు ఈ భూమండలాన్ని సముద్రం నుంచి పైకి తీసిన ఆ భూ వరాహస్వామి ప్రార్థిస్తే ఎవరికైనా భూలాభం, గృహప్రాప్తి కలుగుతుంది. భక్తి శ్రద్ధలతో భూ వరాహస్వామి ఆలయానికి వెళ్ళి మనస్ఫూర్తిగా సొంత ఇల్లు కావాలని కోరుకుంటే తప్పకుండా కోరిక నెరవేరుతుంది. భూదేవి పూజతో సిద్ధించే గృహయోగం ఎలా అంటే, సొంత ఇల్లు లేదని బాధపడేవారు ప్రతిరోజు నిద్రలేచి నేల మీద కాలు మోపేటప్పుడు సాక్షాత్తు ఆ భూదేవిని ప్రార్థిస్తూ నిద్ర లేవాలి. తప్పనిసరి పరిస్థితుల్లో వేరే గత్యంతరం లేక భూమాతపై కాలు మోపుతున్నానని తనను క్షమించమని ఆ భూదేవిని మనసారా ప్రార్థిస్తే ఆ నేల తల్లి అందరినూ అపరాధములను మన్నించి భూ లాభాన్ని, గృహ లాభాన్ని అనుగ్రహిస్తుంది. సముద్రవాసన దేవి పర్వత స్థానమండలే విష్ణుపతి నమస్తుభ్యం సముద్రవసన దేవి పర్వత స్థానమండలే విష్ణుపత్ని నామస్తుభ్యం పాద స్పర్శ క్షమాస్వమే. నిద్ర నుంచి లేచి నేలపై కాలు మోపేటప్పుడు ఈ శ్లోకాన్ని తప్పకుండా పాటించాలి.